నమస్తే, welcome to our channel. నేను ఆదిత్య. కాదంబరి jethwani ఇప్పుడు ఎక్కడ చూసినా ఈ పేరే వినిపిస్తుంది. గతంలో వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్న టైంలో అప్పటి వైఎస్ఆర్సీపీ నాయకులు అలాగే కొంతమంది ఐపీఎస్లు దాదాపుగా ఈ అమ్మాయిని 40 రోజులు చిత్రహింసలకు గురి చేశారంటూ ఒక వార్త కాస్త ఆలస్యంగానే వెలుగులోకి వచ్చింది. ఇక ఈ అంశాన్ని సీరియస్గా తీసుకున్నటువంటి ప్రస్తుత ప్రభుత్వం అమ్మాయిని ఎట్టకేలకు ముంబై నుంచి విజయవాడకు తీసుకొచ్చి నిజ నిజాలు చెప్పించే ప్రయత్నంలో భాగంగా అనూహ్యంగా సాక్షి మీడియాలో ఒక ఆర్టికల్ బయటకు వచ్చింది. కాదంబరి jethwani బడా బడా నేతలను చూసి వలవేసి వారి దగ్గర నుంచి డబ్బులు వసూలు చేస్తుందంటూ సాక్షి మీడియాలో వచ్చిన ఆర్టికల్ ఇప్పుడు పెద్ద దుమారాన్ని రేపుతుంది. మరి ఈ అంశం గురించి మాట్లాడడానికి ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ అలాగే పొలిటికల్ అనలిస్ట్ జగదేవ్ గారు. సార్ అడిగి మరి విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
గత కొంతకాలంగా చూస్తున్నాం కాదంబరి jethwani ముంబైకి సంబంధించినటువంటి హీరోయిన్. ఆమెని వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్న టైంలో అప్పటి నాయకులు అలాగే కార్యకర్తలు ఎవరైనా కావచ్చు, అలాగే ఐపీఎస్లతో సహా అమ్మాయిని 40 రోజులు చిత్రహింసలకు గురి చేశారంటూ ఒక వార్త కొంచెం వెలుగు లేటుగానే బయటకు వచ్చింది. ప్రస్తుతం అమ్మాయిని అయితే ఈ విషయాన్ని ఏపీ ప్రభుత్వం సీరియస్గా తీసుకుని అమ్మాయిని విజయవాడకు తీసుకురావడం జరిగింది. అనూహ్యంగా సాక్షి మీడియాలో వచ్చినటువంటి ఆర్టికల్ ఇప్పుడు పెద్ద దుమారాన్ని లేపుతుంది. నిజంగా ఆ అమ్మాయి బడా బడా నేతలకు వల వేసిందంటారా?
ఇప్పుడు కాసేపు ఆ అమ్మాయి బడా బడా నేతలకి వల వేసింది అనుకుందాం. ఇంతకుముందు కూడా ఇదే అంశం మీద ఆ గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్ అంశం మీద కూడా 2 ఏళ్ళుగా నడుస్తుంటే ఏం పట్టించుకోవట్లేదు. ఇప్పుడు ప్రభుత్వం వెలికి తీసేసరికి, లేదా ఈ ప్రభుత్వంలో పనిచేస్తున్న అధికారులు వెలికి తీసేసరికి ప్రభుత్వం ఏం చేస్తుందని చెప్పి ఇప్పటికీ వైసీపీ నాయకులు కొంతమంది విమర్శలు చేస్తూనే ఉన్నారు. ఎంతవరకు కరెక్ట్ అది? అలాగే ఈమె బడా బడా నేతలకి, బడా బడా నాయకులకి వలవేసింది, ఆమె లోబర్చుకుంది, రకరకాల పేర్లతో ఆమె పాస్పోర్ట్లు 2 ఉన్నాయి, ఆధార్ కార్డులు 2 ఉన్నాయని ఏదో చెప్తున్నారు. సో వీళ్ళకి తెలిసినప్పుడు వీళ్ళు ఇమీడియట్గా కేసు ఫైల్ చేయొచ్చు కదా. లేదు, ఎవరెవరైతే ఎట్లా కేసులు చేసి వీళ్ళు ఈవిడ లోబర్చుకుందో వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళతో కేసు పెట్టించవచ్చు కదా, అది లేదు కదా. తర్వాత ఈమె బయటకు వచ్చి ఆమె బయటికి రాలేదు, భయపడిపోయింది. ఎందుకంటే తన కుటుంబ సభ్యులతో పాటు 40 రోజులు కాదు 18 రోజులు ఏదో అని అంటున్నారు. సంభవం మొత్తానికి కపుల్ ఆఫ్ డేస్ ఆమెని బంధించి, నువ్వు ఒక సదరు లీడర్ తాలూకు అబ్బాయిని నువ్వు ఇష్టపడ్డావు, ఆ అబ్బాయిని వదిలేయాలి, లేదంటే నీ మీద చీటింగ్ కేసులు ఏవో పెట్టి లోపలేస్తాం. అది తల్లిదండ్రులు కూడా సఫర్ అయ్యారు దీంతో పాటు. అంటే ఎంత దారుణంగా అంటే ఆ పీరియడ్లో ఆమె ఏదైతే కొన్ని ప్రకృతికి సంబంధించిన లేదంటే ప్రకృతి సహజంగా జరిగే విషయాల్లో కూడా ఆవిడ సఫర్ అయినప్పుడు, ఆడవాళ్ళ ప్రాబ్లం సఫర్ అయినప్పుడు కూడా ఒక మనిషిగా చూడలేదంట ఆమెని ఆ గదిలో పెట్టినప్పుడు. మేబీ దాన్ని కూడా వాళ్ళు విచారణ పేరుతో మేము మంచి సౌకర్యాలు కల్పించాలని కూడా రేపు చెప్పొచ్చు.
సో ఇప్పుడు ఆ అమ్మాయి మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ఆ అమ్మాయి గత ప్రభుత్వంలో ఒక లీడర్, వైసీపీ లీడర్ తాలూకా అబ్బాయికి సంబంధించి ఏదో లవ్ అఫైర్ నడిపించింది. మేబీ ఆ సంబంధం నార్త్ వాళ్ళనో లేకపోతే బాలీవుడ్ నటనో మొత్తానికి వాళ్ళకి ఇష్టం లేదనో తప్పించుకోవాలనుకున్నారు. బట్ అబ్బాయి చాలా ఇంట్రెస్ట్గా ఉండడం, అబ్బాయి వైపు నుంచి కాకుండా అటువైపు నుంచి నలుక్కొద్దామని చెప్పి ఈ విధంగా ఇలా చేశారన్నట్టుగా వార్తలు వస్తున్నాయి కదా. సరే, ఏ అబ్బాయి అనే వార్తలు ఏవైతే వస్తున్నాయో ఇప్పుడు ఆ అబ్బాయినే ముందుకు తీసుకొచ్చి ఈ అబ్బాయి వ్యవహారం ఇదంతా జరగలేదు, నేను ఆ అమ్మాయిని ఏమి ఇష్టపడలేదు, నా మీద ఎక్కువగా వస్తుందని ఆ అబ్బాయి ఎక్కడైనా మాట్లాడినట్టున్నాయా? ఆ అబ్బాయి తండ్రి ఎవరిదైతే పలానా మున్సిపల్ చైర్మన్గా చేశారనో లేదంటే వైసీపీ లీడర్గా చేశారనో పేర్లు వినిపిస్తున్నాయి, వాళ్ళు అతనైనా బయటకు వచ్చి మా మీద ఎందుకు బురద జల్లుతున్నారు, మా వ్యవహారం ఎందుకు లాగుతున్నారు అని చెప్పి ఆయన ఏమైనా మాట్లాడా? లేదు. సో ఇదంతా జరుగుతున్న ఈ అమ్మాయి ఒక ప్రాస్టిట్యూట్ అన్నట్టుగా లేదంటే ఇంకేదో రకరకాలుగా అన్నట్ట పెద్ద పెద్ద వాళ్ళకి గేలం వేసి వశపరుచుకుంటుంది, లోబరుచుకుంటుంది అన్నట్టుగా రకరకాలుగా పొద్దు నుంచి కథనాలు వస్తూనే ఉన్నాయి. అంటే ఒకటి చేసిన దానికి ఇంకోటి డిఫెన్స్గా, అంటే మా వైసీపీకి చెందిన నాయకుడికి వాళ్ళ అబ్బాయికి ఈ అమ్మాయితో సంబంధం లేదని చెప్పొచ్చు కదా, అది చెప్పట్లేదు. గతంలో ఇలా జరగలేదు అని చెప్పొచ్చు కదా, అది చెప్పట్లేదు. అలా కాకుండా అది వదిలేసి ఈ అమ్మాయి క్యారెక్టర్ బ్యాడ్, ఈ అమ్మాయి మంచిది కాదు, ఈ అమ్మాయికి 2 ఆధార్ కార్డులు ఉన్నాయి, 2 పాస్పోర్ట్లు ఉన్నాయి, ఈ అమ్మాయి గతంలో చాలామంది ఒక బిజినెస్ మ్యాన్ కూడా ఇలాగే చేసింది, ఒక నటుడిని ఇలాగే చేసింది అని రకరకాలుగా తీసుకొస్తారు తప్ప ముందు దీని గురించి మాట్లాడి అప్పుడు చెప్పాలి కదా. దీని గురించి ఏం మాట్లాడలే. మీరు అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు ఏమండి మీరు పలానా తప్పు చేశారు అని అంటే మీరు తప్పు చేయలేదా, మీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇలా జరగలేదా, ఇది కాదు ఆన్సర్. మేము చేయలేదు, మేము చేసిన దానికి ఆధారాలు ఉన్నాయా, దమ్ముంటే చూపించండి, అది కదా మాట్లాడాల్సిన వ్యవహారం. అది మాట్లాడలేదు. మేము తప్పు చేయలేదు చెప్పట్లేదు, మీరు చేయలేదా, మీరు పెద్ద వీడు, పెద్ద సుప్పనాతి వీడు, పెద్ద అదే
శుద్ధపోస.
శుద్ధపోసగాడు వీడు అని మాట్లాడుతున్నారు తప్ప, కాదురా నువ్వు ముందు శుద్ధపోసను ప్రూవ్ చేసుకోండి అని చెప్పాలి కదా. అలా కాకుండా ఏం చేస్తున్నారు, లేనిపోని ఎలిగేషన్స్ అన్నీ తీసుకొచ్చేసి ఇప్పుడు ఇది అయిన తర్వాత చూడండి, నెక్స్ట్ ఆ గుడ్లవల్లేరు కాలేజ్ వ్యవహారం కూడా అలాగే చెప్తారు. ఇది 2 ఏళ్ళు కాదు 7 ఏళ్ళ నుంచి నడుస్తుంది అంటే అంతకుముందు ప్రభుత్వం నుంచి కూడా నడుస్తుంది అంటే చెప్తారు. సరే 7 ఏళ్ళ నుంచి నడుస్తుంది అందాం, నెక్స్ట్ ఒకవేళ అంటారేమో అంటే నా పర్సెప్షన్ ఇది. సరే ఆ 2 ఏళ్ళు తీస్తే 5 ఏళ్ళు మీవే ఉన్నాయి కదా, ఆ 5 ఏళ్ళు మీ యొక్క ఆఫీసర్స్ లేకపోతే మీరు స్ట్రిక్ట్గా పట్టుండొచ్చుగా, అది చెప్పరు. మళ్ళీ వాళ్ళు చేశారు మేము చేశాము అలా చెప్పే ప్రయత్నమే చేస్తున్నారు తప్ప మేము చెయ్యలేదు, మాకు ఆ అమ్మాయికి ఏ సంబంధం లేదు, ఆ అమ్మాయి కావాలనే డబ్బులు ఇస్తే టీడీపీ వాళ్ళకి ఫేవర్గా మాట్లాడుతుంది, మాకు యాంటీగా మాట్లాడుతుంది, ఎట్లాగే మాట్లాడుతున్నారు తప్ప ఎవరెవరి మీద ఎలిగేషన్స్ వచ్చాయో వాళ్ళని తీసుకొచ్చి కూర్చోబెట్టి మాట్లాడి ఇది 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 చెప్పొచ్చు కదా. ఇప్పుడు మొన్న ఒక ఛానల్లో కూడా చూశాను, ఆ అమ్మాయి లైవ్లో ఉంది, తర్వాత అప్పుడు ప్రభుత్వం సంబంధించి లాయరు లైన్లో ఉన్నాడు, లేదంటే ఎవరైతే ఇట్లా బాలీవుడ్ సంబంధించిన కొంతమంది బిజినెస్ మ్యాన్లు ఉన్నారో వాళ్ళు లైన్లో ఉన్నారు. ఇంతమంది కూడా మాట్లాడుతున్నా కూడా ఆ అమ్మాయి ఎట్లా ఉంది ఇలా జరిగిందని ఎక్కడా లేదు. నిజంగా ఆ అమ్మాయి అంత టాలెంటెడ్ అయింది, అంత పెద్ద నాయకులతో బడా బడా నాయకులతో లింకులు పెట్టుకొని ఎట్లా చేసేదే అయితే మీరు అంత సింపుల్గా ఆ అమ్మాయిని అరెస్ట్ చేసి తీసుకొచ్చేవారే కాదు. ఆ అమ్మాయి అసలు ఈ వార్తలోకి ఎక్కేదే కాదు. ఎక్కడ నొక్కాలో ఎక్కడ ఎవరితో నోరు మూయించేలా మూయించేసి ఉంటుంది ఈ పాటికి, అవునా కదా? నిజంగా ఆ అమ్మాయికి అంత టాలెంట్ ఉంటే గప్చుప్పుగా వెళ్ళిపోయి ఉండదు. ఇప్పుడు ఈరోజు వచ్చి బోర్న ఏడదు. ఎక్కడికైనా పెద్ద నెట్వర్క్ కదండి బాలీవుడ్లో, నేషనల్ వైడ్ నెట్వర్క్ కదా అది, ఇంటర్నేషనల్ నెట్వర్క్లు ఉంటాయి. మరి అక్కడ ఇంకా కామప్ చేసేసేదిగా, ఎవరితో మాట్లాడలేకుండా చేసేసేదిగా. అట్లా చేయలేకపోయింది కదా. చేయలేకపోయిందంటే అర్థం నిజంగా ఆ అమ్మాయి అంత టాలెంట్ ఉంటే మీరు ఇట్లా వార్తలు ప్రచురించేవారా అసలు? అదే చెప్తున్నాను కదా మొదటి నుంచి కూడా. ఇప్పుడు ఎగ్జిట్ పోల్స్ తీసుకోండి, బెస్ట్ ఎగ్జాంపుల్స్. అన్ని నేషనల్ ఎగ్జిట్ పోల్స్ కూడా కూటమికే వస్తుంది, కూటమి వరస్ట్ కేసులో 110 సీట్లు అయినా వస్తాయని ప్రతి ఒక్కరు చెప్పారు. అంటే ఒక్కొక్కరు 130 వరకు చెప్పిన వాళ్ళు ఉన్నారు, 140 వరకు చెప్పిన వాళ్ళు ఉన్నారు, స్టార్టింగ్ 110 చెప్పిన వాళ్ళు ఉన్నారు. ఒక్క కేకే గారే 161 ఎన్నో వస్తాయని చెప్పారు తప్ప మిగతా అందరూ కూడా ఆవిడే చెప్తే వీళ్ళు మళ్ళీ ఏదో కొత్త కొత్త క్రియేట్ చేసి ఈ సర్వే చూడండి ఇలా చెప్తుంది, జగన్మోహన్ రెడ్డి వస్తాడు తిరుగులేదు అని కూడా చెప్పారు. దానికి మళ్ళీ Sajjala గారు లాంటి వాళ్ళు ఎలా మాట్లాడారు, మాకు 2 సీట్లు వస్తాయా, అవేనా మాకు ఎందుకు ఇచ్చారు తీసుకోండి, ఏంటే మీ ఇది అసలు దాన్ని కూడా మీరు కొనేస్తున్నారా, మ్యానిపులేట్ చేస్తున్నారని చెప్తున్నారు. అసలు వీళ్ళు అసలు విషయాన్ని దాచేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పకుండా పాపం అతన్ని మభ్యపెట్టేసి వీళ్ళందరూ ఇది చేశారు. అట్లాంటి పరిస్థితిని ఇప్పుడు అతన్నే జగన్మోహన్ రెడ్డి గారినే వీళ్ళందరూ కలిసి మభ్యపెట్టారే. ఇప్పుడు ఈ అమ్మాయిని ఇలా బద్నాం చేయడంలో తప్పే ఉంది. ఇంకా ఈ అమ్మాయి విషయం తెరమరుగయ్యే వరకు దీని మీద కథనాలు వస్తూనే ఉంటాయి, ప్రచురణ చేస్తూనే ఉంటారు. ఆ అమ్మాయికి ఇంకా అలా మరికొద్ది రోజుల్లో ఫేస్లు మార్ఫింగ్ చేసి కూడా పెడతారేమో, అలా పెట్టినా కూడా ఆశ్చర్యపోక్కర్లే, ఈ అమ్మాయి పలానా వాడితో ఉంది అన్నట్టు కూడా పెడతారేమో. చూద్దాం. పాపం అమ్మాయి అంతవరకు ధైర్యంగా